నేను మీ Allihussain advocate. Advocate Allihussain ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, చాలా వరకు ఈ మధ్యకాలంలో చిన్న చిన్న మనస్పర్ధలతోటి, అపార్థాలతోటి భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళడం, 498A కేసును ఫైల్ చేసుకోవడం, ఎంసీ ఫైల్ చేసుకోవడం, డివిసి ఫైల్ చేసుకోవడం, ఇది కామన్గా మనం కోర్టులలో చూస్తున్న పలు సందర్భాలు ఉన్నాయి. అయితే భర్త వద్ద నుంచి భార్య విడాకులు పొందుతా ఉన్నప్పుడు భర్త తనని సరిగ్గా చూడడం లేదనో, లేదంటే హింసిస్తున్నాడనో, లేదంటే తాగొచ్చి కొడుతున్నాడనో, లేదంటే అత్తమామలు ఇబ్బందులు గురి చేస్తున్నారనో భార్య భర్త వద్ద నుంచి విడాకులు కావాలి అని చెప్పి కోరుకుంటుంది. అయితే ఇక్కడ భర్త భార్యకి విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ భర్త నుంచి, భర్త సంపాదించిన ప్రాపర్టీ నుంచి, లేదంటే భర్త సంపాదించిన ఫ్లాట్ నుంచి, భర్త సంపాదించిన అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి, లేదా భర్త సంపాదించిన ఇంటి నుంచి తనకి సగం హక్కు, సగం ఆస్తి భరణం కింద కావాలి అని భార్య కోరడం జరుగుతూ ఉంది. మరి చాలా మంది మాకు ఫోన్ చేసి, సార్ మేము సొంతంగా సంపాదించిన ఆస్తి, మేము సొంతంగా సంపాదించిన ప్రాపర్టీస్ భార్య మాతో కాపురం చేస్తే మా వృద్ధాప్యం తర్వాత, మా మరణం తర్వాత మా ఆస్తి ఆటోమేటిక్గా భార్యకి వెళ్ళిపోతుంది. కానీ భార్య మమ్మల్ని చూసుకోకుండా, అన్నం పెట్టకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి మా నుంచి విడాకులు పొంది బయటికి వెళ్ళి మరొక వివాహం చేసుకోవచ్చు. అలాంటి భార్యకి మేమెందుకు, మేము సంపాదించిన ఆస్తిలో మేమెందుకు హక్కు ఇవ్వాలని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా భర్త చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఏంటి అంటే, భార్య వివాహం అవ్వకముందు తనకి వచ్చే భార్యతోటి జీవితాంతం తను భర్తతో కలిసి ఉంటేనే తన యొక్క ఆస్తిలో హక్కు ఉంటుంది. మధ్యలో విడాకుల ద్వారా తను దూరంగా వెళ్ళిపోతే, తన జీవితం నుంచి బయటికి వెళ్ళిపోతే ఆస్తిలో ఎలాంటి హక్కు ఉండదు అని ఖచ్చితంగా ఒక అగ్రిమెంట్ రాపించుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ అగ్రిమెంట్ మీకు సేవ్ అవుతుంది. ఇలా కాకుండా మరొక విధంగా భర్త ఎలా సేవ్ అవ్వచ్చు అంటే, భార్య ఏదైనా విడాకుల ద్వారా తన ప్రాపర్టీని సగం అడగాలి అని చెప్పి అనుకున్నప్పుడు భర్త ఆ ప్రాపర్టీని ఒక ట్రస్ట్కి రాసిస్తే, ఆ ట్రస్టులో ఒక నామినీని పెడితే అప్పుడు భార్యకి ఏ విధమైన ప్రాపర్టీ ఇవ్వకుండా ఆ భర్త సేవ్ అవ్వచ్చు. సో ఒక అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే, కామన్గా క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, వివాహం అనేది పవిత్రమైనది. ఆ వివాహం ద్వారా ఒక స్త్రీ మీ జీవితంలోకి రావచ్చు, లేదా స్త్రీ జీవితంలోకి పురుషుడు రావచ్చు. వివాహమైన తర్వాత చిన్న చిన్న మనస్పర్ధలు అనేటివి వచ్చినప్పుడు దానిని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ, అది భర్త అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, భార్య అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఆ జీవితాన్ని కంటిన్యూ చేస్తేనే మనము రేపు పొద్దున భావి తరాలకు కావచ్చు, లేదా మన పిల్లలకి ఇన్స్పిరేషన్ నిలుస్తాం తప్ప, ఈ విధంగా చిన్న చిన్న గొడవలు వచ్చినా లేదా ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకొని విడిపోయినా అది కరెక్ట్ కాదు అనేది నా యొక్క విన్నపం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇందులో ఉన్న సమాచారాన్ని 10 మందికి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.